Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ అనమాట. సాటర్డే మార్నింగ్ నుంచి వీడియో అయితే తీస్తున్నాను. మా పిల్లలకైతే పేరెంట్స్ మీటింగ్ ఉందండి ఈరోజు. స్కూల్కి అయితే వెళ్ళాలి. ఏం కంప్లైంట్ ఇస్తారో ఏమో తెలియదు. స్కూల్కి అయితే ఇప్పుడు నేనైతే రెడీ అయ్యి అయితే వెళ్తాను. సో ఇప్పుడైతే నేను మార్నింగ్ లేచి ఇంకా ఇవన్నీ సర్దుతున్నాను అనమాట. బెడ్ ఇవన్నీ నీట్గా సర్దుకోవాలి ప్రస్తుతానికైతే. అవన్నీ ఎక్కడొకటి పడేసి వెళ్ళిపోయారనమాట కిందకి. సో ఎప్పుడు ఎంత టైంకి వెళ్ళా పర్లేదు, పేరెంట్స్ మీటింగ్ ఉండేటప్పుడు అయితే అదే సెలవు ఉంటుంది అనమాట. సాటర్డే రోజు అయితే పేరెంట్స్ మీటింగ్ ఉంది, అదే నిన్న అండి. సో నేను ఇప్పుడు ఇవన్నీ సర్దేసి ఇంకా రెడీ అయ్యి నేనైతే పిల్లలతోనైతే స్కూల్కి అయితే వెళ్తాను ప్రజెంట్. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సర్దుకుంటున్నాను బెడ్. నేను ఎంత సర్దినా ఏం చేసినా పిల్లలు గలీజ్ చేస్తూనే ఉంటారు. మా పిల్లలు అందులో ఇంకా అండి చాలా గలీజ్ చేస్తూనే ఉంటారు. సర్ది సర్ది ఇదైపోవాలి. సో వచ్చి బెడ్ మీదే డ్యాన్స్ చేస్తుంటారు, గెంతుతుంటారు అనమాట. మంచం మీద పిల్లోస్ ఇసిరేయడం పడేయడం చేస్తుంటారు బాగా. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా ఇల్లంతా నీట్గా ఉంటుంది. ఇంట్లో ఉన్నంతసేపు గలీజ్గానే పెడతారనమాట, ఇంకా తప్పదు. సో నేనేం చేస్తానంటే ఈవినింగ్ మళ్ళీ క్లీన్ చేసుకుంటాను, లేదంటే మార్నింగ్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే వాళ్ళు బయటకు వెళ్ళి అయితే ఆడుతున్నారు, వాళ్ళు ఇంకా రెడీ అవ్వలేదు ఇంకా స్కూల్కి. ఇంకా పైన బెడ్రూమ్లో అయితే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నాకు కొంచెం టైం దొరకగానే ఇంకా వచ్చి క్లీన్ చేసుకుంటాను. మార్నింగ్ లెగ్గానే ఇంకా అలా కిందకి వెళ్ళిపోయి ఇంకా ఫ్రెష్ అయితే బ్రష్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అవుతాను అనమాట. తర్వాత పాలు వేడి చేసుకొని కాఫీ కానీ టీ కానీ పెట్టుకుంటాను. సో ప్రజెంట్ అన్నీ అయిపోయి కాఫీ అవి తాగేసి పైకి వచ్చి ఇట్లా సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా సర్దేసి ఇంకా స్నానం అన్నీ చేసుకొని రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్తాను పిల్లలు తీసుకొని. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. హోమ్ టూర్ చేయమని చాలామంది అడుగుతున్నారు, కంపల్సరీ చేస్తాను. నాకు టైం సరిపోవట్లేదండి చేయడానికి, సో దానివల్ల నేను చేయలేకపోతున్నాను అనమాట. సో వీడియో తీయడానికి ఒకరు ఉండాలి కదా, ఆ వీడియో తీసేవాళ్ళు కూడా లేరు. సో నేనే తీసుకొని నేనే అన్నీ చేసుకోవాలన్నమాట. ఎడిటింగ్ అన్నీ నేనే చేసుకుంటాను. సో ప్రస్తుతానికైతే వీడియో తీద్దామనే అనుకుంటున్నాను, కాకపోతే కంపల్సరీ తీస్తాను, కొంచెం టైం పడుతుంది. ఇంకా మొన్ననే తీద్దాం అనుకున్నాను, కాకపోతే అవ్వలేదండి, కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల అయితే నేను తీయలేకపోయాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది నేనైతే అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా బయటకి అట్లా బెడ్షీట్స్ అవన్నీ ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి కనిపిస్తే బాగుండదని చెప్పేసి ఇంకా లోపల కబోర్డ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో వీళ్ళైతే ఇంకా బెడ్షీట్లు అన్నీ తీసి పడేస్తుంటారు పడుకునేటప్పుడు అయితే. మార్నింగ్ అయితే మా హస్బెండ్ ఉంటే మాత్రం కొంచెం హెల్ప్ చేస్తారు. సో అతను కూడా కొంచెం త్వరగా వెళ్ళిపోయారనమాట, వర్క్ ఉందని చెప్పేసి. దానివల్ల ఆయన త్వరగా వెళ్ళిపోతే ఇంకా నేనే చేసుకోవాలి మొత్తం, లేదంటే కొంచెం బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసి అక్కడ పెడుతుంటారు అనమాట. ఏదైనా సరే నాకు హెల్ప్ చేస్తుంటారు, పిల్లలకి స్నానం చేయించడము, స్కూల్కి వెళ్ళేటప్పుడు రెడీ చేయించడం అన్నీ చేస్తారనమాట. ఒక్కొక్కసారి చేస్తారు, ఒక్కొక్కసారి అయితే నేనే చేసేసుకుంటాను.
సో మా హస్బెండ్ అయితే నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఇది వచ్చేసేమో నైట్ అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చేసాము, పేరెంట్స్ మీటింగ్ కూడా అయిపోయింది. అప్పుడేం నేనైతే వీడియో తీయలేదు, ఎందుకులే స్కూల్లో తీయడం మంచిది కాదని చెప్పేసి ఇంకా నేను తీయలేదనమాట. సో ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా బావగారు అయితే ఫోన్ చేశారనమాట, మా పండు బర్త్డే సెలబ్రేషన్ ఉంది చేద్దామని చెప్పేసి అన్నారనమాట. సో వెళ్ళేటప్పుడు అయితే అక్కడ యాక్సిడెంట్ అయ్యిందండి. ఒక అమ్మాయి స్కూటీతోనైతే స్పీడ్గా వచ్చేసి ఇంకా ఆటో గుద్దేసి పడిపోయింది అనమాట. ఆటో కిందకి వెళ్ళిపోయారు మొత్తము, ఆటో కూడా పైకి ఎక్కిపోయింది అనమాట ఫుల్. ముగ్గురు చిన్న అమ్మాయిలు. సో వాళ్ళు ఓవర్టేక్ చేద్దాం అనుకున్నారు, చేసి ఇంకా క్రాస్ అయ్యి వెళ్తుంటే ఆటో గుద్దేసి కిందకి వెళ్ళిపోయారు అనమాట. ఆటో కూడా మీదకి ఎక్కిపోయింది ఫుల్గా. సో నాకైతే చాలా భయం అనిపించింది, టెన్షన్గా అయిపోయిందండి. కాళ్ళు చేతులు అయితే ఉడికిపోయాయి అనమాట. నాకు అట్లానే చూస్తే చాలా భయం, పిల్లలు కూడా పక్కన ఉన్నారని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా వాళ్ళు తీసుకుని దగ్గర కూడా వెళ్ళలేదు. మా హస్బెండ్ అయితే వెళ్ళారనమాట పరిగెత్తుకుని వెళ్ళి ఆటో. సో ఆటో కింద ఉన్న వాళ్ళకైతే తీసారు. ఈ లోపు చుట్టుపక్కల జనాలు కూడా మూగిపోయారనమాట. ఇంకా మేము అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వాళ్ళకైతే ఏం కాలేదండి, చిన్న చిన్న దెబ్బలు తగిలాయి అంతేని. మా పండు బర్త్డే సెలబ్రేషన్ అని చెప్పాను కదా, సో సర్ప్రైజ్ అనమాట. బెంగళూరు వెళ్ళిపోయారు వాళ్ళు ముందు రోజు. సో అక్కకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి కేక్ అయితే తీసుకుని వచ్చారు. అలాగే మా పండుగ కూడా తీసుకుని వచ్చారనమాట. మా బావ వచ్చేటప్పుడు అయితే చెప్పలేదు మేము. ఇంకా అక్క నేనే కేక్ కట్ చేస్తాను పండుదని చెప్పేసి ఇంకా అలా కూర్చొని ఉంది రెడీ అయ్యి ఊరికే. వాడైతే కింద దాక్కొని ఉన్నాడు మా పండు. సో మా పండు అయితే ఫైనల్గా దాక్కొని దాక్కొని ఇప్పుడు పైనకి వచ్చాడండి. సో సర్ప్రైజ్గా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకా
ఈ వేస్ట్ గాడన్నాడే, ఒక్క నిమిషం ఆగు.
నిల్చో నిల్చో పండు, ఒంగోని కట్ చేయి.
అదేంటి పడదా?
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you dear Pandu. Happy birthday to you. Pandu ఏకం పేరు ఫిక్స్ అయిపోయినట్టుంది. పండు పండు అని ముద్దుగా పిలుచుకుంటాం అనమాట. పండు కాదు, నవీన్ పేరు. వీళ్ళైతే ఊరు వెళ్ళిపోతామని చెప్పేసి లగేజ్ బ్యాగ్లు అన్నీ సర్దుకొని వెళ్ళిపోయారనమాట. ముందు రోజు వెళ్ళిపోయారనమాట. సో అక్కడ బెంగళూరులో ఉండి మండేకి టికెట్ చేసుకున్నారు. మండే వెళ్ళిపోతామని చెప్పేసి ఇంకా అనుకున్నారు. సో ఆ ప్లాన్ మీద ఉన్నారనమాట. ఇక్కడికి వస్తారు, ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటారనేసి ఎవరికి తెలియదు, మాకు కూడా తెలియదు వస్తారని చెప్పేసి. ఇంకా అక్కడే సర్ప్రైజ్గా ఇంకా కేక్ అవి తీసుకొచ్చి కటింగ్ చేయించామన్నమాట ముందు రోజు. నైట్ 12కి అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. సో అక్కడైతే అక్క అయితే కేక్ తెప్పించేసి ఇంకా సర్ప్రైజ్గా కేక్ అయితే కటింగ్ చేయించారనమాట బెంగళూరులో. బావ అయితే ఉన్నారు అక్కడ.
సో మేమందరం అయితే ఇక్కడ మైసూర్లో ఉండిపోయాము. ఇంకా సహనమ్మ కూడా ఇంకా అక్కడ కేక్ అయితే కటింగ్ చేయించారనమాట. సహనమ్మ అయితే హాస్టల్లో ఉంటుందండి. సో అక్కడికైతే వెళ్ళి కేక్ కట్ చేసాము. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళైతే వెళ్ళిపోతాం అనుకున్నారు కదా, సో ఇక్కడికైతే మరి ఇంకా రారు అనేసి అనుకున్నాము. ఎందుకంటే ముందు రోజే కదా వెళ్ళారు, మళ్ళీ వస్తారని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారండి. సో అందుకనమాట ఇంకా సర్ప్రైజ్గా ఇంక మా బావ అయితే తీసుకొని వచ్చారు suddenga రండి అనేసి. సో మేమైతే ఈ విధంగా ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలా జరుపుకున్నాము. ఇది suddenga అయ్యిందనమాట బర్త్డే. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇది నాకు రిక్వెస్ట్ అనుకోండి, బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి, అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేము కూడా కేక్ అయితే పెట్టేసాము. కేక్ అయితే చాలా బాగుంది. పైనాపిల్ కేక్ అయితే తెచ్చారనమాట. మా హస్బెండ్ కేక్ పైకి తీసుకురండి అంటే తీసుకురాలే, కారులోనే ఉంచేసారనమాట. అక్క ఎక్కడ తెలిసిపోతుంది అని చెప్పేసి. సో అక్క అయితే ముందే గెస్ట్ చేసేసింది, వస్తాడు ఏమో అనేసి డౌట్ మీద ఉండే అనమాట. ఎందుకంటే మేము suddenga వచ్చాం కదా, అక్కకి ఆ మాత్రం డౌట్ రాదా అండి. అసలు అక్క చెప్పకుండా మేము పిలకుండా రామన్నమాట. ఇంకా suddenga మేము కూడా వచ్చాము. మేము రాగానే ఇంకా అక్క కూడా సర్ప్రైజ్ అయ్యిందనమాట, వీళ్ళు ఎందుకు ఇంత suddenga వచ్చారు అనేసి. సో ఇంక మేమైతే చెప్పలేదు. తర్వాత అయితే అక్కకి అలా మెల్లి తెలిసిపోయింది. తెలిసిన తర్వాత పండు ఎంతసేపు పైనకి రాలేదు, నిజంగా రాలేదేమో అనుకున్నాం అనమాట. బావ అయితే వచ్చేసారు కానీ మా పండు అయితే ఎంతసేపటికి పైనకి రాలేదు. సో ఎంతసేపు వీడియో కాల్ చేసింది అక్క కానీ రిసీవ్ చేయలేదన్నమాట. సో ఎక్కడున్నాడని తెలిసిపోతుంది కదా రిసీవ్ చేస్తే, అందుకే నార్మల్ కాలే మాట్లాడాము. సో వీడియో కాల్ చెయ్యు, నీ ముందు కూర్చొని కేక్ అయితే కటింగ్ చేస్తాను, నువ్వు లేవు కదా నేనే కేక్ కట్ చేస్తాను అనేసి అన్నదనమాట అక్క. సో వీడియో కాల్ ఎంత చేసినా కూడా రిసీవ్ చేయలేదు. ఇంకా ఫైనల్లీ వచ్చాడనమాట పైకి. అప్పుడు చూసారు కదా ఆల్రెడీ. సో ఇప్పుడైతే మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. పండుగకి అడుగుతున్నాను ఎలా ఫీల్ అయ్యావు, ఎట్లా సర్ప్రైజ్ అయ్యావు నువ్వు అనేసి.
బాయ్ పిన్ని.
ఎలా ఫీల్ అయ్యావు పండు నీ బర్త్డే సెలబ్రేషన్ ఈరోజు?
సూపర్.
ఎప్పుడైనా ఇలా చేసుకున్నావా? మీ ఫ్రెండ్స్తోనే కదా ఎప్పుడు చేసుకుంటుంటావు.
అవును. సూపర్, అందుకే అంటున్నా కదా.
చల్లని సాయంత్రం వేళ.
ఇంకా ఫ్యామిలీతో ఇంకా ఎక్కువ సెలబ్రేషన్స్ చేసుకోవాలని అనుకుంటున్నాను.
ఓకే ఓకే.
కార్తిక్ గాడు మెయిన్గా, కార్తిక్ గాడితో ఫస్ట్ టైం కార్తిక్ గాడితో
సర్ప్రైజ్ అంతా.
కార్తిక్ గాడు సహనమ్మ,
సెలబ్రేషన్ సర్ప్రైజ్.
భార్గవ్ పిల్లలు
మా సహనమ్మ ఇచ్చింది.
సహనమ్మ సహనా
ఇప్పుడు భార్గవ్ పిల్లని చూసాక వెళ్తున్నారు ఊరికి.
ఓకే, అందరు వచ్చేయండి.
నువ్వెప్పుడు వచ్చావు నా బర్త్డేకి?
పెట్టేస్తాం వచ్చినప్పుడు.
కాటర్ గాడులో అప్పుడు అందరం ఫ్యామిలీ అప్పుడు కూడా.
అప్పుడు ఒకసారి చేసుకున్నాము భాగ్యరాజు మ్యారేజ్ డే రోజు.
మరి
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట మా ఇంటికి, అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇంక వీళ్ళకైతే బాయ్ చెప్పేస్తున్నాము. వాళ్ళ తమ్ముడితోనేమో మాట్లాడుకుంటున్నాడు అనమాట వాళ్ళ అన్నయ్య. సో బర్త్డే సెలబ్రేషన్ ఈ విధంగా అయితే అయిపోయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నువ్వు గట్టిగా నొక్కేక నా చెయ్యి.
సరే పదండి.
Bye bye. Okay, once again happy birthday.
నాటుకోళ్ళు ఉన్నాయా లేదా?
నాటుకోళ్ళు రేపు తెస్తే మా మొన్న తీసుకురాలే, మొన్న తీసుకురాలే. ఇక్కడికే తెస్తాంలే, అక్క వండుతుంది మంచిగా.
Okay bye.
Bye.
Bye bye.